Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు రెసిపీ వంకాయ పుల్ల మెంతి. వంకాయ అంటే ఎవ్వరికి ఇష్టం లేని వాళ్ళు లేరు. కూరల్లో రారాజు వంకాయ. ఈ పుల్ల మెంతి అంటే నాకు చాలా ఇష్టం. అందుకే నేను చిన్న చిన్న వంకాయలు, లేత వంకాయలు తెచ్చుకున్నాను. తెచ్చుకొని వీటిని శుభ్రంగా కడిగి ఎక్కడ పుచ్చులు లేకుండా నాలుగు ముక్కల్లాగా మనం కట్ చేసుకోవాలి. ఈ మెంతి పౌడర్కి ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, తర్వాత ఇంగువ, మెంతులు అన్నీ కూడా సెపరేట్గా దేనికి దానికి వేయించుకొని పౌడర్ కొట్టుకోవాలి. వంకాయలు నాలుగు బద్దల్లా చీరుకునేటప్పుడు పసుపు ఉప్పు వేసి నీళ్ళల్లో వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఎంత లేత వంకాయలైనా సరే కండ్ర రాకడం తప్పదు. కండ్ర రాకుండా నల్లగా రాకుండా ఉండాలి అంటే చక్కగా పసుపు ఉప్పు నీళ్ళల్లో వాటిని వేసుకొని చక్కగా ఒకటికి రెండు సార్లు కడగండి. తరువాత ఇప్పుడు ఇలాగ చక్కగా వేయించుకున్నాం కదా, వేరు వేరుగా అన్ని పప్పులు, ధనియాలు అవన్నీ వాటన్నిటినీ మెత్తగా గ్రైండర్లో చక్కగా జార్లో వేసి పౌడర్ కొట్టుకోవాలి. అలాని స్మూత్ పౌడర్ వద్దండి, కొంచెం గరుకుంటే కూర మనకి బాగుంటుంది. వంకాయ మెదడు తీరుని మెరుగుపరుస్తుందండి, ప్రతి ఒక్కరికి తెలుసు. నేనైతే వేయించుకొని సెపరేట్గా వేయించుకున్నవన్నీ కూడా పౌడర్ చేసుకున్నాను. నాకు స్టాండ్ కొంచెం పాడైంది కాబట్టి చేతితోనే తీయవలసి వస్తుంది, అందుకు కొంచెం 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 వేసి మొత్తం చూపించాను. ఇప్పుడు ఇంగు ఇందులో వేసుకోవాలి, ఎందుకంటే వేడి వేడి మీద వేసుకున్నాం కాబట్టి. అదే వే మనం కానీ మూకుట్లో వేసామంటే ఇంగు మాడిపోతుంది. తర్వాత మెంతులు సెపరేట్గా వేయించుకొని అందులో పౌడర్ కొట్టుకోవాలి. ఈ విషయం నేను పౌడర్ ఆడుతున్నప్పుడు జ్ఞాపకం వచ్చింది, మెంతులు వేయలేదని, అప్పుడు వేయించి అందులో పౌడర్ కొట్టుకున్నాను. ఇప్పుడు మనం వంకాయలకి పుల్ల మెంతికి చక్కగా పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉప్పు ఒక గిన్నెలో కొంచెం తీసుకొని తగినంత ఉప్పు వేసి కలుపుకోండి. మిగిలింది స్టోర్ చేసుకోవాలి. ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మిగిలిన వాటి మనం మళ్ళీ చేసుకున్నప్పుడు ఆ మెంతి పౌడరు పనికొస్తుంది. ఇప్పుడు చక్కగా వంకాయ నాలుగు బద్దలు చేసి ఉప్పు పసుపు నీటిలో నానబెట్టి ఉంచారు కదా, ఇప్పుడు అది అవన్నీ కూడా నీరు తీసేసి ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఆ మెంతి పౌడర్ని ఈ నాలుగు బద్దల్లో చక్కగా చేత్తో కానీ చెంచాతో కానీ నింపి పెట్టుకోవాలి. కొంతమంది ఆ పౌడర్లో నూనె వేసుకుంటారు. ఇప్పుడు నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసి కొంచెం గోరువెచ్చటి నీళ్లు పోసి చింతపండు రసానికైతే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ పౌడర్ మొత్తం అన్నిట్లో కలిపి ఉంచాను కదా వంకాయలు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె పోసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎన్ని కాయలు ఉండాలి మనకి తడవాలి. ఈ ప్యాన్లో నూనెలో ఒక్కొక్క కాయ ఇందులో మనం మెంతి కూరాం కదా, అవన్నీ కూడా అందులో చక్కగా వదిలేయాలి. మొత్తం అంతా వేసిన తర్వాత పైన మగ్గడానికి ప్లేట్లో నీళ్లు పోసి ఉంచుకోండి. వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఉండరండి, కూరలకే రారాజు వంకాయ కదా. చర్మము, జుట్టు సంరక్షణకి ఇది తోడ్పడుతుంది. గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించడంలో పనిచేస్తుంది. ఎముకల ఆరోగ్యానికి చాలా మటుకు సహాయపడుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన మన కడుపు నిండిన అనుభూతి ఇచ్చి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇవన్నిటి మీ చక్కగా మగ్గాలి అంటే పైన ప్లేట్లో నీరు పోసి ఉంచుకోండి. చూసారా, కొంచెమైతే వంకాయలో తేడా కనిపిస్తుంది కదా మగ్గినట్టు. ఇలాగా జాగ్రత్తగా ఒక అట్లకాడతో కలుపుకుంటూ ఉండండి. తర్వాత మనం ఇంకొంచెం గ్రేవీ కావాలి కదా, మెంతి ఆ గిన్నెలో ఉన్నది మొత్తం మనం పోసుకోవాలి. దానికి ఐదారు చెంచాల పైనే పట్టింది. ఈ గ్రేవీ రావాలి అంటే ఇలా పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం జాగ్రత్తగా కాయ విడిపోకుండా చిదిమికోకుండా మనం కలుపుకోవాలి. ఇప్పుడు నాకు మొత్తం నేను గిన్నెలోకి కప్పులోకి తీసుకున్న మెంతి పౌడర్ అంతా వేసుకున్నానండి. వేసుకొని చక్కగా జాగ్రత్తగా ఆ నాలుగు ముక్కలు విడిపోకుండా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ప్లేటు చక్కగా నీళ్లతో పెట్టి పూర్తిగా మగ్గించండి. అజీర్తి, కడుపుబ్బరం, గ్యాస్ వంటి సమస్యలు ఉన్నవారు ఈ వంకాయని ఎక్కువ తీసుకోకుండా ఉండడమే మంచిది. ఇప్పుడు నేను నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజు నిమ్మకాయ తీసుకున్నాను, చింతపండు తీసుకున్నాను కదా, అది చక్కగా నీళ్లు తీసి చింతపండు రసం. ఇప్పుడు ఈ మూత తీసిన ఇది చూసారా మగ్గింది కదా, అందులో ఈ చింతపండు రసం మొత్తం పోసుకోవాలి. నాకు దగ్గర దగ్గరగా మూడు గ్లాసుల రసం అయితే వచ్చిందండి. అంతా కూడా చక్కగా మునిగిన తర వంకాయ పూర్తిగా మునిగేటట్టు చూసి కొంచెం ఉప్పు సరి చూసుకోండి. ఎందుకంటే పౌడర్లో ఉప్పు వేసుకున్నాం కానీ వంకాయ చింతపండుకి కావాలి కదా, అందుకు ఉప్పు సరి చూసుకొని చక్కగా జాగ్రత్తగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించండి. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఈ వంకాయ కూర చాలా ఇష్టం అండి. అన్నం మొత్తం తినచ్చు. వేడి వేడి ఈ vankayapullamenthi అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చక్కగా కొత్త కొత్తలాడుతోంది. ఇది వేడి వేడి అన్నంలో తింటే ఆహా ఏమి రుచి అంటారు ప్రతి ఒక్కరు. వంకాయ కొత్తిమీర కారం ఎంత ఇష్టమో అలాగే vankayapullamenthi కూడా అంతే బాగుంటుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. చూశారు కదా ఈరోజు రెసిపీ vankayapullamenthi. ఎంతమందికి నచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి హైప్ బటన్ని క్లిక్ చేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ లైక్గా నేను ఎదురు చూస్తూ ఉంటాను. వంకాయతో ఎన్ని రకాలు చేసుకున్నా కూడా చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆరోగ్య ప్రయోజనాలు అలాగే రుచికి రుచి ఉన్న ఈ వంకాయని మన ఆహారంలో భాగంగా చేసుకోవడంలో తప్పులేదు కదా. ఇలా మువ్వంకాయలు దొరికిన వారు ఈ కూర చేసుకొని ఒక్కసారి ట్రై చేయండి. కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.